ఎవరైనా మన దగ్గర ఒక మాట, మనం లేనప్పుడు ఒక మాట చెప్పారనుకోండి, వీడు ఊసరవెల్లిలా రంగులు మారుస్తున్నారా అని అంటాం కదా. మరి నిజంగానే ఊసరవెల్లి రంగులు మారుస్తుందా? అది తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎండింగ్ వరకు చూడాల్సిందే. పిల్లలు స్కూల్ నుంచి వస్తుంటే వాళ్ళకి దొరికిందంట. ఇంకా సరాసరి నా దగ్గరికి తీసుకొచ్చారు. పిల్లలు వీడిని నా దగ్గరికి తీసుకొచ్చినప్పుడు మొత్తం గ్రీన్ కలర్ లో ఉన్నాడు. ఆ తర్వాత మేము వీడిని ఒక స్నేక్ ప్లాంట్ పైన ఎక్కించాను. ఇప్పుడు అబ్జర్వ్ చేయండి, ఆ స్నేక్ ప్లాంట్ వాడు రెండు ఒకేలా ఉన్నారు కదా. ఆ తర్వాత మేము వీడిని ఒక స్టీల్ రాడ్ పైన ఎక్కించాము. కలర్ అయితే ఏం చేంజ్ అవ్వలేదు. వీడి స్కిన్ టెక్స్చర్ చూడండి ఎంత బాగుందో. ఇంకా వీడి కళ్ళు అయితే ఒక కన్ను ముందుకు చూస్తే ఇంకొక కన్ను వెనక్కి చూస్తుంది. అంటే ఆల్మోస్ట్ 360 డిగ్రీస్ లో చూడగలదు ఇది. అమ్మో, వీడికి కూడా అలాగా నెయిల్స్ పిచ్చేమో చూడండి ఎంత పొడుగు పెంచుకో ఉన్నాడు. ఇంకా ఇదే రిజల్ట్ టైం. ఇక్కడ మేము బ్లూ పింక్ రెండు క్లాత్లు పెట్టి దానిపైనకి వీడిని ఎక్కించాము. కానీ కలర్ మాత్రం అస్సలు చేంజ్ అవ్వలేదు, గ్రీన్ కలర్ లోనే ఉన్నాడు. నాకు ఒక డౌట్, తొండ ముదిరితే ఊసరవెల్లి అవుతుందంటారు కదా, నిజమేనా? లేదా ఇది వేరే జాతికి చెందిన ఎనిమలా? మీలో ఎవరికైనా తెలిస్తే నాకు ప్లీజ్ కామెంట్ చేయండి. దీనివల్ల నాకు మా మమ్మీకి పెద్ద గొడవ. నేనేమో ఇది తొండే అంటాను, మా మమ్మీ ఏమో కాదు అంటుంది. సో తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా చెప్పండి. ఇంకా మా చుట్టుపక్కల పిల్లలైతే భలే ఎంజాయ్ చేశారు దీన్ని చూసి. Naa garden Stories ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం, బాయ్.